ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పాద సన్నిధిలో కూర్చున్నాం దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయచ్చు ఉన్నాము. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఎన్నో విషయాలు, ఎన్నో కుటుంబాలను దర్శిస్తూ అనేకమైన మేలులతో తృప్తిపరుస్తూ ఉన్న దేవుని వాక్యము మనం ప్రకటిస్తూ ఉన్నాం. ఈ వాక్యము అనేక హృదయాలను వెలిగిస్తూ ఉంది, అనేకులను తప్పిస్తూ ఉంది మరణ ఛాయలో నుంచి. ఈరోజు ప్రభు ఎదుట ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఏ విషయాన్ని నిబిడలతో మాట్లాడాలి అన్నప్పుడు దేవుడు మాట్లాడమన్నటువంటి మాటలు ఏమిటి అనగా, రాకడకు ముందు దేవుని నమ్మిన వారికి ఊరి ఏమిటి? ఊరి ఏమిటి? రాకడకు ముందు దేవుని నమ్మిన వారికి ఊరి. ఆ మధ్య మేము దుబాయ్కి వెళ్ళినప్పుడు ఆ దుబాయ్లో ఉన్నటువంటి న్యాయస్థానం యొక్క వివరాలు కొన్నిటిని మేము తెలుసుకున్నాం. అక్కడ ఎవరైనా ఒక స్త్రీని, ఒక ఆడబిడ్డను మానభంగం చేసినా లేదా స్త్రీల ఎడల అసభ్యకరంగా ప్రవర్తించినా వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత వారు తప్పు చేశారు అని నిర్ధారణ అయితే వారిని జైల్లో కాదు, నట్టి నడి ఊరిలోనికి తీసుకొని వచ్చి ప్రజలందరూ చూస్తూ ఉండగా బాహాటంగా ఉరి వేసి చంపుతారు. బాహాటంగా కువైట్, దుబాయ్, అబుదాబి, షార్జా అనబడే ప్రదేశాలలో బాహాటంగా ఇంకొకసారి తప్పు జరగకూడదు అని. మన దేశంలో ఉరి శిక్షను రద్దు చేసి చాలా కాలం అయిపోయింది. ఉరి వేయకోకుండా యావజ్జీవ శిక్షగా, అంటే జీవితాంతం బ్రతికిన కాలం అతను చేసిన తప్పిదాన్ని బట్టి జైల్లోనే ఉండేటట్టుగా కొన్ని శ్రేష్టమైనటువంటి ఆజ్ఞలు లేకపోతే చట్టాలు చేశారు. భారతదేశ గణాంకాల ప్రకారంగానట, భారతదేశ చరిత్ర ప్రకారంగా లేదా గణాంకాల ప్రకారంగా ఒకవేళ మనం క్రైమ్ రిపోర్టు చూస్తే ప్రతి గంటకు, రోజులో ఇరవై నాలుగు గంటలు కదండి, అలాగ ప్రతి గంటకు భారతదేశంలో మాత్రమే నూట నలభై కోట్ల జనాభాలో ప్రతి గంటకు పద్నాలుగు మంది బలవన్మరణానికి పాల్పడుతూ ఉన్నారట. ప్రతి గంటకు పద్నాలుగు మంది. అందులో ఉరి వేసుకొని చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు, విషం తాగి చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు. నేను కేవలం బలవన్మరణం అంటున్నాను, అంటే యాక్సిడెంట్లో ఇంకొక రీతిగానో కాదు, తమ్మును తాము చంపుకునేవారు. అది రైలు కింద పడో, నీళ్లలో దూకో, నదులలో దూకి, ఎక్కడో ఒక చోట ప్రతిరోజు ప్రతి గంటకు పద్నాలుగు మంది చనిపోతూ ఉన్నారని మీరు గూగుల్లోనికి వెళ్తే తెలుస్తాయి. వీటన్నిటినీ చూస్తున్నప్పుడు దేవుని నమ్మిన వారికి కూడా, నమ్ముకున్నాం మనం, కానీ మనం చేసే కొన్ని పనులు ఉరి శిక్ష కన్నా ప్రమాదకరమైనవి బైబిల్లో ఉన్నాయి. అందుకే ఊరి అనే మాట మీద మాట్లాడుతున్నాను నేను. ఊరి అనే మాట మీద బైబిల్ గ్రంథంలో ఉరి వేసుకొని చచ్చిన కొంతమంది ఉన్నారు. మీకు ఎవరైనా తెలుసా? అహీతోపేలు. ఆ యూదా ఇస్కరియోతు నూతన నిబంధనలో కాదన్నాను, పాత నిబంధనలో అహీతోపేలు దావీదు దగ్గర మంత్రిగా పనిచేశాడు. తన కుమారుడైన అబ్షాలోము తిరగబడగానే దావీదు కొండలకు పారిపోతే ఇతను ప్లేట్ ఫిరాయించి అబ్షాలోము దగ్గరకు వచ్చి, నా రాజు నువ్వే, నీకు కూడా నేను మంత్రిగా పనిచేస్తాను అని కృతజ్ఞతే లేకుండా అన్ని రోజులు పనిచేసి మంచిగా చూసుకున్న దావీదును చంపడానికి చెడ్డ చెడ్డ ఆలోచనలు ఇచ్చాడు అబ్షాలోముకు. అప్పుడు అబ్షాలోము అహీతోపెలు ఆలోచనే తీసుకునేవాడు. కానీ మధ్యలో ఒకసారి మరొక ప్రవక్త ఆలోచన తీసుకున్నందుకు, తన మాట జరగనందుకు అని రాయబడింది అక్కడ. తన మాట జరగనందుకు ఇంటికి వెళ్ళి ఉరి పెట్టుకొని చచ్చిపోయాడు.
ఈరోజు కూడా చాలామంది తాము అనుకున్నవి జరగనందుకు, కోరుకున్న మార్క్స్ రానందుకు, చదువులో ఒత్తిడి ఎక్కువైనందుకు, ఇవన్నీ దయ్యం పట్టిన వాళ్ళు చేసే పనులు. మార్కులు రాలేదనో, చదువులో సందర్భానుసారంగా ఒకవేళ ఒత్తిడి ఉందనో, ఒత్తిడి ఉంటే బయటకు వచ్చేయి, కానీ చావు పరిష్కారం కాదు కదా. అలాగ చనిపోయే వాళ్ళు తన పని లేకపోతే తన అనుకున్నది సాధించలేకపోతున్నామని చచ్చిపోయేవాళ్ళు. అలాగ ఒకరైతే, నూతన నిబంధనలో చేసిన తప్పు అది అవమానమై తల చూపించలేక ఎవరికి, మిగిలి ఉన్న పదకొండు మంది శిష్యులకు, సమాజానికి తల చూపించలేక, అరే నేను తప్పు చేశానురా, సరిదిద్దుకోలేని తప్పు, అందుకే ఆ డబ్బు తీసుకొని మొదటిగా శాస్త్రులు పరిసయ్యుల దగ్గరికే పోయాడు. వాళ్ళు అన్నాడు, నీకు డబ్బులు ఇచ్చావు, నీ ఇష్టం, మాకేం సంబంధం అన్నారు. ఇక చేసేది లేక ఆ డబ్బును దేవాలయంలో ఇట్లా పారబోసి, ఉండిలో బేలా పారబోసి ఇంటికి వెళ్ళిపోయి ఏమయ్యాడు? ఉరి పెట్టుకొని చచ్చిపోయాడు. వీళ్ళిద్దరూ ఉరి పెట్టుకొని చచ్చిపోయారు. కానీ ఉరివేయబడి చంపారు ఒక అతన్ని. అతను ఎవరు? హామాను. హామాను మొర్దెకై కొరకు యాభై మూరల ఉరికొయ్యను తయారు చేశాడు. కానీ తయారు చేసిన ఆ ఉరికొయ్యకే హామాను ఎలాడవలసి వచ్చింది. ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్నాం మనం. దేవుడు మనకు శ్రేష్టమైన జీవితాన్ని ఇచ్చాడు. కానీ మనం ఎక్కడో చేసే పొరపాట్ల వలన మనకు తెలియకుండగానే ఉరి బిగుసుకుంటూ ఉంది. మీకు తెలుసో తెలీదో, ఉరి వేసుకునేటటువంటి వ్యక్తులు చచ్చిపోయినటువంటి దాఖలాలు మీరు చూసింటే, నేను చూశాను ఒకటి రెండు. వారిని దించిన తర్వాత వారి నాలుక కొరుక్కొని, ఎందుకంటే ఇట్లా వేస్తానే వెంటనే చావడు, వాడు కొద్దిసేపు గిలగిలలాడాలి. ఊపిరికి ప్రధానమైనటువంటి అవయవం ఇక్కడే ఉంది కాబట్టి కంఠం ఇది బిగుసుకుపోతున్న కొద్దీ నరాలన్నీ బరువెక్కిపోయి బిర్రెక్కిపోయి తన నాలుక తప్పించుకుందామని అన్న నాలుక అలాగ పక్కకొచ్చి చచ్చిపోయిన ఒక వ్యక్తిని నేను హిందూపురంలో చూశాను. ఎందుకంటే మేము పోయేంత వరకు వాడు ఉరికి ఎలాడుతానే ఉన్నాడు. మేము పోయిన తర్వాత పోలీసు వాళ్ళ ఉరితాడుని తీశారు కాబట్టి. ఉరి ఉరి ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళు ఏదో తప్పు చేశారు, క్షణికావేశాలతో తొందరపాటుతో ఉరి వేసుకొని చచ్చారు, మాకేం పట్టింది ఉరి వేసుకోవడం అంటారా? ఈరోజు ధ్యానం చేసే కొన్ని మాటల్లో దేవుని నమ్ముకొని కూడా ఉరి వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు ప్రభు నమ్మిన, బ్యాప్టిజం పొందిన, ప్రభు బలలో పాలు పొందిన, పాటలు పాడిన, వాక్యం చెప్పిన, సేవ చేసిన, ఆత్మహత్య చేసుకున్న నీకు ఎక్కడ చోటు లేదు? పరలోకంలో చోటు లేదు. పరలోకంలో అస్సలు చోటు లేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మన దేహం మనది కాదు, మనం విలువ పెట్టి కొనబడ్డం. దేవుడు అనుమతి ఇచ్చినప్పుడు చావాలి. ప్రమాదంలో అనుమతి ఇచ్చాడా చనిపోయాం, అంతవరకే తప్ప ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా భార్యను భయపడించడానికో భర్తను భయపడించడానికో దీనికన్నా చావు మేలు, చస్తా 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 అని అంటుంటే ఒకరోజు ఏమవుతాను? ఖచ్చితంగా చస్తావు, ఖచ్చితంగా చస్తావు. ఆ మాట సరైనది కాదు. అందుకే ఈరోజు నమ్ముకొని కూడా ఊరికి చేరువగా ఉన్న కొన్ని విషయాలు ప్రభు చెప్పమన్నాడు. వాటిని చెప్పక ముందుగా మూలవాక్యాన్ని చూద్దాం. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన మూడవ వచనాన్ని, దీన్ని చదవాలా? మనం ఎన్ని మాటలు కంఠస్థ చేశాం. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును.
ఆయన నిన్ను విడిపించు విడిపించును.
చాలు. మనలను నిత్యము వేటాడి ఉరివేసి చంపాలన్నటువంటి తపన కలిగిన వాడెవడు? సాతానుడు. మనలను నిత్యము వెంటాడి ఉరివేసి చంపాలనేవాడు సాతానుడు. కానీ అక్కడ మీరు మొదటి వచనం నుంచి చూస్తున్నప్పుడు, మీరు మహోన్నతుని చాటున నివసిస్తే, సర్వశక్తుని నీడను విశ్రమిస్తే, ఆ వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్నేం చేస్తాడట? విడిపిస్తాడట, విడిపిస్తాడట. వాడు ఉరి పెట్టి ఉన్నాడు అని రాయబడింది హబక్కులో. ఉరులు ఒగ్గి ఉన్నాడు, ఎవరు చిక్కుతారా అని. మీకు తెలుసా, కొంతమంది వేటగాళ్ళు పక్షులను వేటాడేవాళ్ళు, కొన్ని జంతువులను వేటాడేవాళ్ళు, బోన్లు పెట్టడానికి, ఉరి పెట్టడానికి ప్రాముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, అందులో ఆ పక్షినో లేకపోతే ఆ జీవినో చిక్కించుకోవడానికి. అలాగే సాతానుడు మిమ్మల్ని చిక్కించుకోవడానికి కొన్ని ఉరులు పెడతాడు, కొన్ని బోన్లు పెడతాడు. మనం చూస్తున్నాం కదా, తిరుపతిలో ఒక చిరుత తిరుగుతుంది అంటే ఒక బోన్ పెడతారు. పలాని ప్రాంతంలో ఒక క్రూరమృగం తిరుగుతుంది అంటే అటవీ శాఖ వాళ్ళు ఒక బోన్ పెడతారు. బోన్ పెట్టి దాంట్లో మేత కూడా పెడతారు. కొంచెం నష్టమైన పర్లే. మీరు చూడండి, ఊరక బోను పెడితే పులి వచ్చి బోన్లో పడదు. పులికి ఆహారంగా ఉండడానికి ఒకటి వధించడానికి ఒక మేకపిల్లని పెడతారు లోపల.
ఇది లోపల ఉండి అటు తల్లిలా తండ్రిలా ఎవరిలా అరుస్తూ కేకలేస్తుంటే ఆ శబ్దము విని ఎక్కడో అలాగా వెళ్ళిపోతున్న చిరుత ఎక్కడికి వచ్చేస్తుంది? ఈ బోన్ దగ్గరకు వస్తుంది. లోపల కట్టేసినటువంటి ఆ మేకపిల్ల అరుస్తుంటే దీన్ని తిన్నామనేది లోపలికి వెళ్ళగానే ఆ బోన్ లాక్ అవుతుంది. తింటది అది, తింటది అది. కానీ తింటే తినింది, ఒక జీవి చస్తే చచ్చింది. అనేక మంది మనుషులకు ప్రాణాపాయం కలక్కోకుండా ఆ బోనులో పులినైతే ఏం చేశారు? బంధించగలిగారు. మిమ్మల్ని కూడా పట్టుకోవడానికి సాతానుడు వెరగా బోన్లో కొన్ని పెడతాడు. అవే ఈరోజు మనం చూడబోతున్నాం. అవి పెట్టినప్పుడు మనం కూడా ఏమనుకుంటాము అంటే సునాయాసంగా వెళ్ళి దాన్ని పట్టుకోవడానికని వెళ్ళి మనం చిక్కి చచ్చిపోతాం. అందుకే దేవుడు మీరు అలాగ చేయొద్దు, మీరు అలాంటి వాటికి దూరంగా ఉండాలి అనే కొన్ని పరలోకపు విషయాలు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. రండి కొన్ని విషయాలు మనం చూద్దాం. మొదటి విషయానికి వెళ్తూ ఉన్నాం. యెహోషువ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ అధ్యాయము పన్నెండు అలాగే పదమూడవ వచనాన్ని ఒకసారి మనం చదువుదామా? ఎంత బాగున్నాయో చూద్దాం ఒకసారి.
అయితే మీరు వెనుకకు తొలగి
అయితే మీరు వెనుకకు తొలగి
మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనముల
మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనములను హత్తుకొని వారితో వియ్యమొంది.
హత్తు వారితో వియ్యమొంది వారితో మీరును
ఆ మాట ఆ మాట నుంచి చూద్దాం. వారితో మీరును మీతో వారును సాంగత్యము అంటే సహవాసం చేసిన ఎడల మీ దేవుడైన యెహోవా మీ ఎదుట నుండి ఈ జనములను కొట్టివేయటం మానును.
మీతో వారును సాంగత్యము చేసిన ఎడల మీ దేవుడైన యెహోవా మీ ఎదుట నుండి ఈ జనములను కొట్టివేయుట మానును. మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన ఈ మంచి దేశములో ఉండకుండా, ఆ మాట చూడండి, మీరు నశించు వరకు అంటే మీరు నాశనమైపోయే అంత వరకు వారు మీకు ఉరిగాను బోనుగాను మీ ప్రక్కల మీద కొరడాలుగాను మీ కన్నులలో ముళ్ళుగాను ఉందురు.
మీకిచ్చిన ఈ మంచి దేశములో ఉండకుండా మీరు నశించు వరకు వారు మీకు ఉరిగాను బోనుగాను మీ ప్రక్కల మీద కొరడాలుగాను మీ కన్నులలో ముల్లుగాను ఉందురు.
చెయ్యకూడని వ్యక్తులతో సహవాసం ఉరి. అది మొదటి విషయం. చేయకూడని వ్యక్తులతో సహవాసం ఉరి అని రాయబడింది. నేను ఆ మాటలు మీకు వివరిస్తాను. మీరు వెనుకకు తొలగి అన్నాడు పన్నెండవ వచనంలో, ఇరవై మూడో అధ్యాయము పన్నెండవ వచనంలో, మీరు వెనుకకు తొలగి మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనములను హత్తుకొని. లోతు భార్య వెనుకకు తిరిగి ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది.
ఇప్పుడు మన దగ్గరకు వద్దాం. యేసు ప్రభుల వారు నూతన నిబంధనలో అన్నాడు, నాగటి మీద చేయి పెట్టి వెనుకకు తిరుగువాడు నాకు పాత్రుడు కాడు, వాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు. అంటే ఇప్పుడు మనం దేవుని నమ్ముకున్నాం. అన్యుల సహవాసమో దుష్ట సహవాసమో వద్దు అనుకొని దేవుని దగ్గరికి వచ్చాం. చా, ఈ బతుకు బాగలేదు, ఈ జీవితం బాగలేదు, ఈ స్నేహం బాగలేదు, వీళ్ళు చెడగొడతారు, వీరు పడగొడతారు, వీడు పాడు చేస్తారు, ఇలాంటి వ్యక్తుల సహవాసం వద్దు అని ఐగుప్తును విడిచి ఇస్రాయేలీలు పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి వస్తున్నారు. సరే, వస్తున్నారు కాదు, వచ్చేశారు. యెహోషువ వారిని పిలుచుకోవచ్చాడు. పిలుచుకొచ్చి వారి వారి స్వాస్థ్యాలను వారికి పంచిపెట్టిన తర్వాత యెహోషువ అంటున్నాడు, మీరు ఇప్పుడు బాగున్నాంలే, ఆరోగ్యంగా ఉన్నాములే అని మీరు మళ్ళా వెనకకు తిరిగి వాళ్ళ దగ్గరికి వెళ్తే, అంటే ఆ అన్యుల సహవాసాన్ని మీరు కోరుకుంటే ఆ సహవాసం, ఆ సాంగత్యం మీకేం చేస్తుంది అంటే, మీరు వెళ్ళాల్సిన, అంటే మనతో అయితే వాళ్ళతో అయితే అన్నారు, మీరు వచ్చిన ఈ కనాను దేశంలో ఉండకోకుండా దేవుడు మిమ్మల్ని కొట్టివేస్తాడని వాళ్ళతో అన్నాడు. మనం వెళ్ళాల్సిన పరలోకం వెళ్ళకోకుండా మనము ఎవరితో అయితే అన్యుల సాంగత్యాన్ని కోరుకొని ఉన్నామో వారి సాంగత్యము మనకు ఎలాగుంటుందట? ఊరిగా. మీకు తెలిసిన ఒక వాక్యాన్ని నేను జ్ఞాపకం చేస్తాను, చదివించను, ఎన్నో మార్లు చదివించాను కాబట్టి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని వినండి, నేను చెప్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదు ముప్పై మూడు అని రెండు మాటలు ఎందుకన్నానంటే మీరు రాసుకుని మళ్ళీ తర్వాత చూసుకున్నా అదే ఉంటుందని. అక్కడ అన్నాడు, దుష్ట సాంగత్యము మంచి నడవడిని ఏం చేస్తుంది? చెడగొడుతుంది అన్నాడు. అంటే చెడ్డ సహవాసం ఒక మంచి వ్యక్తిని కూడా ఏం చేస్తుందట? చెడగొట్టేస్తుంది అని అర్థం. మొన్నటి దిన నేను ఒక పాపతో మాట్లాడుతున్నాను. సెంట్రల్ సిలబస్లో టెన్త్ క్లాస్ చదివింది అమ్మాయి, సిబిఎస్ సెంట్రల్ సిలబస్లో చదివింది, టాప్ ర్యాంక్లో పాస్ అయింది, టాప్ ర్యాంక్లో పాస్ అయింది టెన్త్ క్లాస్. నా దగ్గరకు వచ్చి స్వీట్స్ ఇచ్చి ప్రేయర్ చేయించుకొని, నేను మంచి మార్కులతో పాస్ అయ్యాను అంకుల్, నా కొరకు మీరు ప్రార్థన చేశారు నేను ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు అని ఒక కానుక ఇచ్చింది, ఒక ఐదు వందల రూపాయలు. ఓకే అమ్మా, మరి ఇంటర్ ఎక్కడ చేరుతున్నావు అన్నా. డాడీ వాళ్ళ ఇష్టం అంకుల్ అనింది. ఏమన్నా పాపను ఎక్కడ చేరుస్తున్నారు అని అడిగా.
పాప ఎలాగైనా నీట్ రాసి ఎంబీబీఎస్ సీట్ కొట్టాలని తపన ఉంది. సో విజయవాడ గోస్లైట్ అనబడేటటువంటి ఒక టాప్ కాలేజీలో సంవత్సరానికి రెండు లక్షల యాభై వేలు ఫీజు, రెండేళ్ళకు కాదు సంవత్సరానికి. అంటే ఇప్పుడు ఇంటర్ ఎన్ని సంవత్సరాలు చదవాలి? ఇంటర్ వాళ్ళు చెప్పండి, ఎన్ని సంవత్సరాలు చదవాలి? మూడేళ్ళ, నాలుగేళ్ళ, ఎన్నేళ్ళు చదవాలి ఇంటరు? రెండేళ్ళు. ఫస్ట్ ఇయర్ రాసి వచ్చింది, మొన్న రిజల్ట్ వచ్చాయి. టెన్త్ టాప్లో పాస్ అయినటువంటి అమ్మాయి ఫోర్ హండ్రెడ్ కూడా రీచ్ అవ్వాల, కిందికి వచ్చేసాయి, చాలా వచ్చే స్కోర్ తక్కువ, మూడు వందల యాభై దాకా వచ్చాయి, అందాకా వచ్చాయి. బాగా చదువుతావు కదా అమ్మాయి నువ్వు, అమ్మా బాగా చదువుతావు కదా నువ్వు, ఏంటి మార్క్స్ ఏంటి ఇంత లీస్ట్లో వచ్చాయి అని అంటే కిందికి తలకాయ ఉంచింది. పర్లేదులే అంకులే కదా, నాతో నువ్వు చెప్పచ్చు, నేను నీకు ఏదన్నా గైడ్ చేస్తాను, నెక్స్ట్ నువ్వు ఎలాగా ఇంప్రూవ్ కావాలో నేను చెప్తాను, ఒక మాట చెప్పు నాతో అని అన్నాను. అలాగే కిందికి తలకాయ ఉంచుకొని మెల్లగా పోలియో చుక్కలు కారుస్తుంది, అంటే ఏడుస్తూ ఉంది. నేను నా కర్చీఫ్ తీసి, నేను పిల్లలతో ఎవరితో మాట్లాడినా కూడా చాలా సన్నిహితంగానే ఉంటాను, బిడ్డల మాదిరిగానే, తుడుచుకో అని అన్నాను. వద్దులే అంకుల్ అని చున్నితో తుడుచుకొని, ఏమైంది అన్నాను. నేను బాగా చదివేదాన్నే అంకుల్, నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ ఎప్పుడు చదివేమే, సెకండ్ ఇయర్లో చదవచ్చురా, నైట్ చదవచ్చురా, తెల్లారుజాము చదవచ్చురా, ఎప్పుడు చదివేనా మాట్లాడుకుందాం అని మాటల్లో పెట్టి నన్ను ఆ జోకులు ఈ జోకులు అవి వేసుకుంటూ ఇవి వేసుకుంటూ ఉంటే నేను ఈ వన్ ఇయర్లో చదివింది తక్కువ, నవ్వింది ఎక్కువ, చదివింది తక్కువ, నవ్వింది ఎక్కువ. రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంట్లో ఏడిచింది ఎక్కువ. ఏమైంది అని అంటే నా ఫ్రెండ్స్ సరిగా లేరు అంకుల్. నేను అన్నాను, వీళ్ళందరూ నీకు టెన్త్ క్లాస్ నుంచే ఫ్రెండ్సా అన్నాను. అక్కడ ఎవ్వరు నాకు టెన్త్ క్లాస్ వాళ్ళు లేరు అంకుల్, నా క్లాస్మేట్స్ అందరూ ఇక్కడెక్కడ దగ్గర దగ్గరలో తిరుపతి ఎక్కడెక్కడో చది చేరారు, నేను ఒక్కనే ఆ కాలేజీలో చేరాను. మరి నీకు ఫ్రెండ్స్ ఎలాగయ్యారు? అక్కడయ్యారు అంకుల్. సరే ఫ్రెండ్స్ ఉండడం తప్పేం కాదు, తక్కువ సమయం గడిపి ఎక్కువ చదవచ్చు కదా అని అడిగాను. అదే చదవనీకోకుండా ఏదో ఒకటి జోకులు వేస్తూ ఉంటే నేను కూడా జోకుల్లోనే ఉండిపోయి మొత్తం పైన ఇప్పుడు ఏమైపోయింది అంటే నాకు రావాల్సిన రిజల్ట్ లాస్ అయిపోయాయి అంకుల్. ఇప్పుడు మీకు జ్ఞాపకం చేస్తాను, చాలా పర్యాలు చెప్పాను నేను. జ్ఞానైన సొలొమోను చెప్పిన మాట, బహుమంది చెలికాండ్రు కలిగిన వారు ఏమైపోతారట? చెడిపోవును అని రాయబడింది. ఫ్రెండ్స్ ఉండాలి, పరిధిలో ఉండాలి.
ఫీజు కట్టేది తల్లిదండ్రులు, భోజనం ఖర్చు అయ్యేదానికి భోజనానికి డబ్బులు ఇచ్చేది తల్లిదండ్రులు, వస్త్రాలు తీపించేది తల్లిదండ్రులు, నీకు నష్టం కలిగితే ఏడ్చేది తల్లిదండ్రులు, నీ సంతోషాన్ని పది మందికి చెప్పుకొని ఆనందించే తల్లిదండ్రులు. వారు ఏదో ఒక గురి కలిగి నువ్వు ఏదో సాధిస్తావని ఎదురు చూస్తుంటే ఇకిలి వేషాలకు సకిలి వేషాలకు నువ్వు పడిపోయి అన్యుల స్నేహాలను నువ్వు కోరుకొని చదువును ఏం చేసుకుంటున్నారు? చాలామంది పాడు చేసుకుంటున్నారు, పాడు చేసుకుంటున్నారు. నేను అడుగుతాను ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, దుష్ట సాంగత్యము మంచి నడవడిని ఏం చేస్తుంది? చెడగొట్టేస్తుంది, చెడగొట్టేస్తుంది ప్రియులారా. నేను ఒక వ్యక్తితో మాట్లాడాను ఒక ప్రాంతంలో. ఏమని మాట్లాడాను అంటే, అతనికి భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అక్రమ సంబంధాన్ని పెట్టుకున్నాడు. ఆ అక్రమ సంబంధం పెట్టుకున్న వానికి కౌన్సిలింగ్ చేయాల్సి వచ్చింది ఒకరోజు. నేను ఎందుకు కౌన్సిలింగ్ చేయాల్సి వచ్చిందంటే, ఈ తల్లిదండ్రులు చెప్పారు, ఎవరు చెప్పినా వినట్లేదన్నా మీరు ఒక రెండు మాటలు చెప్పండి అలాగంటే, నేను వాడిని దగ్గరికి పిలిచి, చిన్న పిల్లలు కదరా బాబు, నీ పిల్లలు ఉండగా పరాయి స్త్రీతో నువ్వు సాంగత్యం కోరుకోవడం ఎంతవరకు సబబు అని అడిగాను. వాడు అంటాడు నాతో, ఆ అమ్మాయి చాలా మంచిది అన్నాడు. ఆ అమ్మాయికి భర్త ఉన్నాడా అని అన్నాను. ఆ ఉన్నాడు. నేను అంటాను, ఆడ భర్తకు మోసం చేసి నీతో కులికేది మంచిదట్టవుతుంది? ఆడ భర్తకు మోసం చేసి నీతో కులికేది మంచిది ఎలాగవుతుంది? రెండో విషయానికి వస్తా. నీ భార్య మంచిదా చెడ్డదా అలా ప్రక్కన పెడదాం. నీ భార్యను మోసం చేసి పరాయి స్త్రీతో కులికేటటువంటి నువ్వు నువ్వెట్లా మంచోడు అవుతావు? అంటే నువ్వు ఏం కోరుకుంటున్నావు? ఊరి. అందుకే చూడండి, ఇలాంటి జీవితాలన్నీ ముగింపులో ఎలాగుంటాయంటే ఆత్మహత్య చేసుకొని చావడం, లేదా ఒక దినాన ఆ ఇంటి ఆడబిడ్డలో ఆ ఇంటి వాళ్ళు వచ్చి, ఏమే నా భర్తని నీ కౌగిట్లో పెట్టుకున్నావు, నీ పంచన తిప్పుకుంటున్నావు, ఎంతమంది కావాలి నీకు పురుషులు అని బజార్లో నిన్ను నిలేసి చెప్పెత్తుకుంటే నీ బతుకు ఏంటి పరిస్థితి? అంటే నువ్వు కోరుకునే సహవాసం కొన్ని నిమిషాలు సుఖం కోసమా? దాని కొరకే నువ్వు సహవాసం కోరుకుంటే అది నీకేంటంట ఉరి.
ఉరి అనేది ఒక్కసారి జరిగేది కాదు, step by step by step by step వస్తుంది. అందుకే యెహోషువ మాట్లాడుతుంటున్నాడు, దేవుని నమ్మిన ఇశ్రాయేలీయులారా, ఏ పాపమైతే వద్దనుకుని వచ్చారో, ఏ శాపమైతే వద్దనుకున్నారో, ఏ సుఖమైతే వద్దనుకున్నారో దాని కొరకు వెంపర్లాడితే ఒక దినాన అది మీకు ఉరిగాను, రెండవది బోనుగాను, మూడవది కన్నులలో కన్నులలో చెప్పండి ముళ్ళుగాను. ఎప్పుడైనా మనం మొహం కడుక్కునేటప్పుడు, తల దూకునేటప్పుడు, ముఖం తుడుచుకునేటప్పుడు పొరపాటుగా కనురెప్పల్లో నుంచి ఒక చిన్న వెంట్రుక కంటిలో పడితే ఆ కన్ను ఎంత తలడిల్లుతుందండి. ఆ కంటి లోపల వెంట్రుక బయటికి వచ్చేంత వరకు కంటి వెంబడి ఏం కారుతాయి? నీళ్లు స్రవిస్తాయి. అంటే నేను శుద్ధమైన దాన్ని, నీ దేహానికి దీపాన్ని, ఈ దీపాన్ని అడ్డగించడానికి ఏదో పడింది నా యజమానుడా, ఎవరో ఒకరు సహాయం తీసుకొని ఆ చెడు ఉన్నదాన్ని బయటికి తీసేయి, నేను కొంత ప్రశాంతంగా ఉండగలను అని చెబితే, మొదట ప్రయత్నం మనమే ఏదో ఒక తడిగుడ్డను తీసుకొని ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నం సఫలం కాకపోతే ఎదురుగా ఉన్న అమ్మనో నాన్ననో భర్తనో భార్యనో పిల్లలనో అడిగి కన్ను ఇలాగ బాగా తెరిచి నా లోపల ఏదో నలత ఉంది, దాన్ని బయటికి వెళ్ళడానికి నీ నోటిలో నుంచి గాలితో దాన్ని ఊదు. అది ఊది ఆ కంటిలో ఉన్న నలుసు బయటికి పోలుతూనే కన్ను నెమ్మది చెందితే, ఇక్కడ అన్నాడు, నువ్వు చేసే సాంగత్యం, నీవు చేసేటటువంటి చెడ్డ సహవాసం అది నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుందో తెలుసా? ఉరి వేసుకుని చచ్చేదానికి, రెండవది బోనులో బంధించబడ్డానికి, మూడవది నీ కంటిలో ఏముండడానికి? ముళ్ళులుండడానికి. దేవుని యందు ప్రియులారా, ఎవరితోనో మాట్లాడుతున్నాడు దేవుడు. బహుశా ఎవరిని ఆయన మాట్లాడాలనుకున్నాడో నాకు తెలియదు, నాకైతే ఏం తెలియదు. నేను ఇలాంటి విషయాలు సిద్ధపడను. నేను నేను ప్రార్థన చేసుకుని వాక్యం చెబుతూ ఉంటాను. దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు చెయ్యకూడని వ్యక్తులతో సహవాసం నీకేమవుతుంది? ఉరి.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.